గురుగారు, మరి క్రోధినామ సంవత్సరంలో కన్య రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తల్లి, క్రోధీనామ సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే గత సంవత్సరంన్నర నుండి కూడా కన్యా రాశి వారికి అనుకున్నటువంటి పనులు ఇక జరుగుతాయి అని ఆగిపోయేటువంటి పరిస్థితి కానీ, ఎవరికో మనీ రిలేటెడ్ డబ్బు ఎవరికైనా ఇచ్చి రాకుండా ఉండేటువంటి సందర్భం కానీ, ఎక్స్పెక్టేషన్ చేసినటువంటి విధంగా వీరికి ఈ యొక్క గత సంవత్సరంన్నర నుండి కూడా ఎక్స్పెక్టేషన్ ఎంతైతే చేసుకున్నారో దానికి రీచ్ కాలేని సందర్భమే ఉంది. రెండవది హెల్త్ ఇష్యూస్, ఏదో రకంగా హెల్త్ ఇష్యూస్ రావడము, మనీ హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు కావడం ఆల్సో, అది మీకా లేకుండా ఇంకెవరికైనా. వ్యాపారస్తులకు వ్యాపారంలో కూడా ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి, భార్యాభర్తలలో కూడా అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి. ఇక్కడ అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి అంటే ఏ రకంగానైనా కూడా జాబ్ రిలేటెడ్ దూరం ఉండడమా, లేదా ఇంట్లోనే కాస్త గొడవలు వాటిల్లడమా, ఒకటి రెండు అని కాదు, అది ఏ రకంగానైనా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే వివాహము కాని వారికి వివాహం పేరిట మోసం జరిగేటువంటి పరిస్థితులు కానీ, పార్ట్నర్షిప్ చేసేటువంటి బిజినెస్లో కాస్త మైనస్ వాతావరణం రావడం కానీ, ఆల్ ఆఫ్ సడన్గా హెల్త్ మన గొడవలు తగాదాలు ఎవరితో అంటే అసలు చిన్న విషయమైనా కూడా పెద్దగా తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, ఒకటి రెండు అని కాదు, ఇలా జరిగినటువంటి సందర్భాలు ఎన్నో కూడా ఉన్నాయి. అయితే కన్యా రాశి వారికి లగ్నంలో కేతు ఉండేటువంటి పరిస్థితి కానీ, ఇక విపరీతమైనటువంటి శత్రువులు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, నెగిటివ్ వాతావరణంలో మీకు తెలియకుండానే మీరు ఉండేటువంటి పరిస్థితి కానీ, కోర్టు కేసులు కావచ్చును, తగాదాలు, మీకు తెలియకుండానే అవమానాలు జరిగేటువంటి పరిస్థితులు కానీ, ఇంకా డబ్బు వృధా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కానీ, వడ్డీ వ్యాపారం చేసుకునేటువంటి వారికి బాగుందని చెప్పి చెప్పుకోవచ్చును. డాక్టర్ చదవాలి అని అనుకునేటువంటి వారికి కానీ వీళ్లకు కాస్త ఇబ్బందికరంగా ఉన్ని ఉన్నటువంటి వాతావరణము, అనారోగ్య సమస్యలు కావచ్చును, ఆ ఉద్యోగరీత్యా చేంజ్ కావాలి అని అనుకునేటువంటి వారికి కానీ, కొన్ని గండాలు నుండి బయటపడ్డటువంటి సందర్భాలు కానీ, స్త్రీ మూలక కానీ పురుష మూలక కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కానీ, పాత నేరాలు ఏమైనా ఉంటే బయటికి వచ్చి ఏమైనా నేరము నిర్ధారణ అయ్యేటువంటి పరిస్థితులు కానీ, హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లవ్ మ్యారేజెస్ జరగడం కానీ లేదా బ్రేకప్స్ జరగడం కానీ, ఇంకా చూసుకున్నట్టయితే భార్యాభర్తలలో అన్యోన్యత ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా ఏదో రకంగా డబ్బు కోల్పోవడం, ఇలా ఎన్నో అవరోధాలు అవమానాలు జరిగినటువంటి సందర్భం నుండి ఈ యొక్క కన్యా రాశి వారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా వీరు ముందుకు రావడం జరుగుతూ ఉన్నది. వీరికి ఆరో స్థానంలో చక్కగా కూడా, అంటే వీరికి తొమ్మిదో స్థానంలో గురువు ఉండడం చేత, లగ్నంలో కేతు ఉండడం చేత, సప్తమాత రాహు ఉండడం చేత కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని ప్లస్ వాతావరణాలు అయితే ఉన్నవి అని చెప్పి చెప్పుకోవచ్చును. ఆరులో శని మెయిన్ మేజర్ గ్రహం అది, అదేవిధంగా తొమ్మిదిలో గురువు, రెండు మేజర్ గ్రహాలు. ఆరో స్థానం ఏమిటంటే శత్రుస్థానము, అదేవిధంగా పోటీ పరీక్షలు కావచ్చును, అదేవిధంగా ఇంకేదైనా మనకు పోటీ పరీక్షలలో ఎలాంటివైనా కూడా రాణించి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. తొమ్మిదిలో గురువు ఉన్నాడు కనుక పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ కానీ, ఈ జన్మలో చేసుకున్నటువంటి పూజలు పునస్కారాలకు కానీ ఇప్పుడు మనకు గురువు ప్లస్ వాతావరణాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొందరు అంటూ ఉంటారు ఎన్నో పూజలు చేసుకున్నాం మాకేం పని కావటం లేదని, కానీ ఎక్కిరించేటువంటి వారు కూడా ఉన్నారు. ఈ తొమ్మిదిలో గురువు రావడం చేత వీరికి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి, అప్పుడెప్పుడో పూజలు చేసుకున్నటువంటి ఫలితం ఇప్పుడు రాబోతుంది అని అర్థం చేసుకో. ఇంకా చూసుకున్నట్టయితే క్షుణ్ణంగా కూడా మరి వీరి యొక్క తలచినటువంటి కార్యాలన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మనసునందు సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయడం, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో చక్కగా కూడా కలిసి ఉండేటువంటి పరిస్థితి, ఇంటి యందు ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పునే నెలకొల్పుకునేటువంటి పరిస్థితి. ఆల్రెడీ కూడా ఈ గత నెల రెండు నెలల నుండి కూడా ఇంటిలో గృహప్రవేశాలు కానీ ఎలాంటివైనా కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక ముహూర్తాలు లేవు కనుక మనకు రాబోయే రోజు నుండి కీర్తి ప్రతిష్టలు పెరగడం కానీ, సంతాన ప్రాప్తి కానీ, కొత్త వారిచే పరిచయాలు కానీ, రావాల్సినటువంటి ధనం రావడం కానీ, పెద్ద మొత్తంలో ఎవరికి కూడా ధన సహాయం చేయవద్దు, ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లలు వారి వారి చదువులపై దృష్టి సారించేటువంటి పరిస్థితి ఉంటుంది. గత కన్యారాశికి సంబంధించినటువంటి వారు పిల్లలు చెడుదారిలో వెళుతున్నారు, చక్కగా చదవడం లేదు అని అనుకునేటువంటి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో బాగుందని చెప్పి చెప్పుకోవచ్చును. వివాదాలు పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి, అనుకున్నటువంటి పనులు హడావిడిగా చక్కగా కూడా సకాలంలో పూర్తయ్యేటువంటి పరిస్థితి, విద్యార్థులకు అంచనాకు మించినటువంటి ర్యాంకులు రావడము, మంచి ఉద్యోగం కానీ, ప్రమోషన్స్ కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ ఇలా అద్భుతంగా ఉంది. మిమ్మల్ని చూసి మరొకరు ఫాలో అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సకాలంలో సందర్భాన్ని అనుసరించి మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మీ యొక్క ఆనందానికి అవధులు లేవు అని చెప్పి చెప్పుకోవాల్సిన యొక్క క్రోధినామ సంవత్సరంలో. ఇంకా చూసుకున్నట్టయితే ప్రయత్నపూర్వకంగా చేసినటువంటి పనులు అన్నీ కూడా నెరవేరేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. మిమ్మల్ని నమ్మిన వారికి మీరు అన్యాయం చేయకుండా ఉంటారు. ఇంకా శత్రువులే మిత్రులుగా మారేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. లాయర్లకు, డాక్టర్లకు చక్కటి పేరు వచ్చేటువంటి పరిస్థితి. ఇంకా చేయి వృత్తుల యందు చురుకుతనము, మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆర్భాటాలకు కాస్త డబ్బు ఎక్కువ కూడా వృధా ఖర్చు చేయకుండా ఉంటే మంచిది. ఇంకా మీ అవసరానికి ఏదో రకంగా ధనము అందేటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. మీ గుడ్ will పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మొత్తం మీద కన్యారాశి వారికి అనుకున్నటువంటి విధంగా అనుకున్న పనులన్నీ కూడా నెరవేరడానికే ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక కన్యారాశి వారు గురు సంబంధిత దానాలు కానీ శని సంబంధిత దానాలు కానీ ఏవైనా కూడా చేసుకున్నట్టయితే ఇంకా తొందరగా అతి శీఘ్రంగా ఫలితాన్ని వీరు చూసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఏదైనా గురువారం రోజు శనిగలు కావచ్చును, లేదా భోజనానికి బియ్యం కావచ్చును, ఇలా ఏవైనా
స్థాయి వాళ్ళ
దానం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయినను ఒకసారి శని సంబంధిత నల్ల నువ్వులు కూడా దానం చేసుకోవచ్చు.
రైట్. పొలిటికల్ పరంగా ఎలా ఉంటుందంటారు? పొలిటికల్
చాలా బాగుంటుంది. పొలిటికల్ పరంగా ఉండేటువంటి వారు సీటు గెలుస్తూ ఉన్నారు, ఎవరైనా కూడా మంచి స్థానం రాబోతుంది,
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళకి, అలాగే మీడియా రంగంలో ఉండే వాళ్ళకి,
బాగుంటుంది. మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కూడా తప్పకుండా బాగుంటుంది. కానీ కాస్త ఎదుటి వ్యక్తితో మాట్లాడేటువంటి సందర్భంలో ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే బిజినెస్ రంగంలో కానీ మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ సప్తమ రాహు ఉండడం చేత కాస్త మీరు మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Be careful.
right. అంటే బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా మీరు చెప్పారు కాస్త కేర్ఫుల్ అని.
అవును అవును
విదేశీయానం చేయాలనుకునే వాళ్ళకి, విదేశీ ఉద్యోగాలు కానీ విదేశీ చదువులు కానీ చేయాలనుకునే వాళ్ళకి ఎలా?
తప్పకుండా బాగుంది. పై చదువులకు విదేశాలకు కానీ విదేశీ యానం చేయాలి అనుకునేటువంటి వారికి కూడా మనకు బాగుంటుంది. ఎందుకు అంటే తొమ్మిదిలో గురువు పుణ్యాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. కనుక తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకున్నా కూడా అది మనకు పూర్వజన్మ సుకృతమే. కనుక తొమ్మిదిలో గురువు ఇచ్చేస్తాడు అంతే.
రైట్. సో ఓవరాల్గా చూసుకుంటే కన్యారాశి వాళ్ళకి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.